Hi friends, welcome back to Nirmala`s world. Vinayaka Chavithi అయిపోయింది కదా, మీరందరూ బొమ్మను తీసేసారా? మేమైతే 5 రోజుల వరకు పెట్టుకున్నామండి. ఈరోజు 5వ రోజు అనమాట. సో అందుకని వినాయకుడికి అయితే ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే పాల తాలికలు అంటారు కదా, సో అదైతే చేసి పెట్టానండి. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక చిన్న పురుగు వచ్చిందండి. ఆ పురుగుకైతే ఇంకా పాయసం కొంచెం వేస్తే తింటుందన్నమాట. చూపిస్తాను చూడండి ఈ వీడియోలోనే. ఎక్కడి నుంచి వచ్చో తెలియదు, పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి లేదు, మధ్యలో వచ్చిందనమాట. చూస్తున్నారు కదా పాయసం అయితే ఎలా తింటుందో. ఏలక్కాయ మీద వేసాను అనమాట, కొంచెం పాయసము తింటూ ఉంది. అంటే దేవుడు చెప్పలేము కదా ఏ రూపంలో వస్తాడో, సో ఇట్లా ఈ రూపంలో వచ్చి తింటున్నాడని చెప్పి నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. మీరు ఫస్ట్ రోజే తీసేసారా బొమ్మని, ఇంకా పెట్టుకున్నారా? మేమైతే ఎప్పుడు లేదండి, ఫస్ట్ టైం పెట్టుకోవడం అనమాట. 5 రోజులు అది మా అబ్బాయి కావాలంటే పెట్టుకున్నాం అనమాట. 5 రోజులు 2 పూట్ల నైవేద్యాలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది అనమాట. సో ఇంక నుంచి ప్రతి ఇయర్ వీలుంటే ఇలాగే పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను అనమాట. మా బొజ్జ వినాయకుడు ఎలా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండ్రాల పాయసం వీడియో ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, చూడండి. బాయ్.